వనపర్తి జిల్లా వెల్లటూరు గ్రామ పంచాయతీ ఎన్నికలపై సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారాలను ఖండిస్తున్నట్లు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పరమల్ల ప్రకాష్ తెలిపారు. చిన్నంబావి మండల పరిధిలోని వెల్లటూరు గ్రామంలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో డబ్బు ఖర్చు లేకుండానే ఉంగరం గుర్తుకు 210 ఓట్లు సాధించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులకు, గ్రామ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసిన ప్రతి ప్రతి ఓటర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ ప్రజలు చూపిన విశ్వాసం మరువలేనిదని అన్నారు. అలాగే ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థులను శుభాకాంక్షలు తెలిపారు. సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు వార్తలను ప్రజలు నమ్మవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు.
మీడియా ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వెల్టూరు గ్రామ ప్రజలకు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వెల్టూరు గ్రామంలో గ్రామ పంచాయతీకి సంబంధించి ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు 210 ఓట్లు వేసినటువంటి ప్రతి ఓటరు కూడా వెల్టూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గెలిచిన వారికి కూడా మేము కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు వెల్టూరు గ్రామంలో Congress party, BRS party, BJP party అని చెప్పి ఈరోజు ఉమ్మడి క్యాండిడేటు ఘన విజయం సాధించిందని కొన్ని సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేసింది. బీఆర్ఎస్ బీజేపీ పొత్తుతో ఈరోజు మేము కూడా పోటీ చేశాం. ఆ పోటీలో భాగంగా మాకు గ్రామ ప్రజలంతా 210 ఓట్లు వేసి మమ్మలను ఆశీర్వదించారు. వాళ్ళకందరికీ కూడా మేము మరోసారి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఈ తప్పుడు సమాచారాలు అందరూ కూడా కలిసి ఈరోజు ఘన విజయం సాధించినామని చెప్పేసి సోషల్ మీడియాలో రాస్తున్నటువంటి వార్తలను మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బలం సరిపోక ఈరోజు తప్పుడు సమాచారాలు, ప్రజలకు తప్పుడు మెసేజ్ని ఫార్వర్డ్ చేసినటువంటి వాటిని మేము కాంగ్రెస్ నాయకులను అందరినీ కూడా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్గా ఉంటూ బీజేపీ మద్దతుతో ఈరోజు మేము 210 ఓట్లు తీసుకున్నామంటే గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు గెలిచినట్లుగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు ఎంతోమంది మాధ్యమాలకు ఎంతో డబ్బులను ఖర్చు పెట్టినారు. కానీ మేము మాత్రం బీఆర్ఎస్ క్యాండిడేట్ బీజేపీ మద్దతుతో ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా మేము ఖర్చు పెట్టలేం. కానీ ఈరోజు 210 ఓట్లు రావడం అనేది మేము చాలా ఆనందపడతా ఉన్నాం. కానీ మరో ఎలక్షన్ వచ్చేటటువంటి సందర్భంలో కూడా మేము ఖచ్చితంగా గెలిచి ఇదే స్పిరిట్తో మేము ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
గ్రామ ప్రజలకు, పాత్రికేయులకు పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ప్రస్తుతం నిన్నగాక మొన్న నడిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సుజాత ప్రతాపరెడ్డి గారు, సుజాతమ్మ ప్రతాపరెడ్డి గారు, అయితే బీఆర్ఎస్ బీజేపీ పొత్తులో భాగంగా వెంకటలక్ష్మి పరమాల వైఫ్ ప్రకాష్ గారు, మేము మా క్యాండిడేట్ను బరిలో ఉంచాము, వాళ్ళు వాళ్ళ కాంగ్రెస్ క్యాండిడేట్ను బరిలో ఉంచారు. దీంట్లో భాగంగా వాళ్ళు విజయం సాధించారు. దానికి ఓటమి విజయం అనేది దాదాపుగా సమానమే. కాకపోతే ఏంటంటే వాళ్ళు గెలిచారు, సరే మాకు కూడా 210 ఓట్లు వచ్చాయి. మాకు 210 ఇచ్చిన గ్రామ ప్రజలకందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. విషయం ఏంటంటే వాళ్ళు సొంతంగా గెలిచి ఈరోజు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీ అందరి ఉమ్మడి అభ్యర్థి అని చెప్పి వాళ్ళు ప్రకటించుకోవడం హాస్యాస్పదం. ఆ ప్రకటన చేసిన వాళ్ళు ఎవరెవరు ఏ ఏ పార్టీ ఎవరికి తెలియదు, కానీ మీరు గెలిచి మా పేరు చెప్పుకోవడం అనేది మంచి పద్ధతి కాదు అది. ఎందుకంటే మేము ఎవరో గెలిచిన ఆ క్రెడిట్ను మేము తీసుకొని మేము బీజేపీ వాళ్ళం, బీఆర్ఎస్ వాళ్ళం, మేమందరం కలిసి గెలిపించామనే బీజేపీ రెండు పొత్తులో భాగంగా మండలంలో కాంగ్రెస్ పార్టీకి సరిసమానంగా మేము వచ్చాం. ఇదే రీతిన రేపు రాబోయే ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ బీజేపీ పొత్తులో ఉంటుంది. కానీ పూర్తి స్థాయిలో మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉంటాం, కానీ మేము కలిసి ఎప్పుడు కూడా పనిచేయం. ఈ వార్తను కలిసి పనిచేసినాం, ఉమ్మడి అభ్యర్థి అనే వార్తను వాళ్ళు వాపసు తీసుకోవాల్సిందిగా మరి మరి మనవేస్తున్నాం. అయితే రేపు రాబోయే రోజుల్లో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏ ఎలక్షన్ వచ్చినా ఈ పొత్తులు ఇలాగే కొనసాగుతాయి, కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చి 420 లాగా మిగిలిపోయింది. అందుకే ప్రజలు స్థానిక ఎలక్షన్లలో వాళ్ళకు బుద్ధి చెప్పి అధికారంలో ఉన్న వాళ్లకు సగం, మాకు సగం వచ్చేలా జనం తీర్పునిచ్చారు. ఆ జనానికి మేము పూర్తి స్థాయిలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో కూడా 42% బీసీలకు ఇస్తాము, అసెంబ్లీలో చర్చ పెట్టి ఖచ్చితంగా చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ మాటకు వాళ్ళు నిలబడి 42% ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు రావాలని, లేదంటే తెలంగాణ ప్రజలందరూ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు గల్లంత అయ్యే విధంగా పనిచేసి ఓట్లేసి బీఆర్ఎస్ బీజేపీ పొత్తుకు అనుకూలంగా మీరు ఓట్లేయాలని చెప్పి తెలంగాణ ప్రజలను, వీపనగండ్ల మండల ప్రజలను పేరు పేరున కోరుతూ,
చిన్నంబాయ ఏమన్నా?
చిన్న అమ్మాయి పేరున కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.